Hi friends, welcome to my channel. ఈరోజు నేను మరో అప్డేట్ని మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు మనం మాట్లాడుకునే అప్డేట్ ఏంటి అంటే విషయాలు కూడా ఏంటంటే, నేను జరిగిన మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు పలు అంశాల గురించి అయితే చెప్పారు. అలాగే ఫ్రీ గ్యాస్ సిలిండర్ గురించి చెప్పారు. అలా డబ్బులు విడుదల చేశారు. ఫ్రీ గ్యాస్ సిలిండర్లకి డబ్బులు కూడా బ్యాంక్ ఖాతాలో డబ్బులు పడ్డాయి. అది వాళ్ళకి మాత్రమే పడ్డాయి, మాకు కూడా డబ్బులు పడ్డాయి అనే విషయం కూడా మాకు కూడా మెసేజ్ వచ్చింది ఫ్రెండ్స్. ఈ పూర్తి వివరాలు తెలుసుకుందాం. అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఒకరింటికి వెళ్ళి టీ ఇచ్చడం కూడా జరిగింది. అక్కడ ఉన్నటువంటి కొన్ని చమత్కారాలు, జోకులు కూడా జరిగాయి. అవి ఏంటో పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు మనం తెలుసుకునే విషయాలన్నిటికి మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఎందుకంటే ఇంకా మిగతా వాళ్ళకి వచ్చి చేరువవుతుంది. ప్రతి ఒక్కరికి పథకాల గురించి వాళ్ళకి తెలియని విషయాలని చెప్తున్నాను. వాళ్ళకి పథకాలకు డబ్బులు ఎలా పడాలి, ఆ ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేసుకోవాలో కూడా నేను చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను సాల్వ్ చేసుకుంటున్నాను, నాకు కూడా సాల్వ్ నెట్ సెంటర్ ఉంది కాబట్టి, నాకు సిఎస్ సెంటర్ ఉంది కాబట్టి నేను అన్నీ సాల్వ్ చేసే విధానం కూడా నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. కాబట్టి మీకు ప్రతి ఒక్కటి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేస్తానని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా పూర్తి వివరాలకు వెళ్ళిపోతుంది. నేను జరిగిన మీటింగ్లో విషయాలన్నీ మనం పూర్తిగా తెలుసుకున్నాను ఫ్రెండ్స్. నేను జరిగిన మీటింగ్ విషయాలు ఏంటంటే, కట్టెల పొయ్యితో మా అమ్మ కూడా పడిన కష్టాలు చూశాను. అందుకే గతంలో ఉచిత గ్యాస్ కనెక్షన్లు అందజేశాం. ఇప్పుడు దీపం పథకంలో ఉచితంగా సిలిండర్లని ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నాం అనేసి సీఎం చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. శ్రీకాకుళం జిల్లాలో ఈదాపురం సభలో సీఎం చంద్రబాబు నాయుడు గారు లబ్ధిదారులు ఇంటికి వెళ్ళి స్వయంగా సిలిండర్లను అందజేశారు ఫ్రెండ్స్. ఈ విషయాలను పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్ మనం. నేను ఆయన సీఎం గారి మాటల్లో ఎలా చెప్పారో అలా నేను ఇప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. నేను మారుమూల పల్లెలో సామాన్య కుటుంబం నుంచి వచ్చాను. కట్టెల పొయ్యి వంట చేసేందుకు నా తల్లి ఎన్ని ఇబ్బందులు పడిందో కళ్ళారా చూశాను. అలా ఏ మహిళ ఇబ్బంది పడకూడదనే నాడు దీపం పథకం ద్వారా ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇచ్చామనేసి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా నేడు దీపం పథకం 2లో ఏడాదికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తామనేసి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నామనేసి ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఈ పథకంలో ప్రతి ఇంట వెలుగు నిండాలనేసి ఆకాంక్షించారనేసి సీఎం చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలంలో ఈదాపురం గ్రామంలో దీపం పథకం 2 పథకాన్ని శుక్రవారం ఆయన ప్రారంభించారు ఫ్రెండ్స్. తొలుత గ్రామంలో గ్యాస్ సిలిండర్ల ఆటోలను పచ్చజెండా ఊపి ప్రారంభించారు ఫ్రెండ్స్. తర్వాత లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి స్వయంగా గ్యాస్ సిలిండరు అందజేశారు ఫ్రెండ్స్. అనంతరం గ్రామ సభలో మాట్లాడుతూ మహిళా సంక్షేమం సాధికారతకు తమ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలన్నీ వివరించారు ఫ్రెండ్స్. తర్వాత డబ్బులు చెల్లించకుండా సిలిండర్లు వచ్చేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు ఫ్రెండ్స్. అంటే అదే నేను ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, మహిళలకి అంటే ఫ్రీ గ్యాస్ తీసుకునే మహిళలకి దీపం పథకం దారులకు శుభవార్త అని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ మ్యాటర్ ఇప్పుడు నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే తెదేపా మొదటి నుంచి మహిళలకు అండగా నిలుస్తుంది. ఆస్తి హక్కులోనూ మహిళల వాటా కల్పించాను. స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు ఇచ్చాను. దేశంలోనే తొలిసారిగా మహిళా సంఘాలు ఏర్పాటు చేశాను. ఆర్థికంగా వారిని మగవారితో సమానంగా ఎదిగేలా ప్రోత్సహించాను. అన్ని తెదేపా హయాంలో జరిగినవే. ఐటీలో కొన్ని చోట్ల భర్తల కంటే భార్యల జీతాలు ఎక్కువగా ఉన్నాయి. పల్లెల్లో 3, పట్టణాల్లో 2 సెంట్లు స్థలం మంజూరు చేసి ఇల్లు లేని పేదలకు ఇల్లు కట్టిస్తామనేసి ఆయన ప్రకటించారు ఫ్రెండ్స్. అయితే 1999లో దీపం పథకాన్ని తీసుకొచ్చాం. కట్టెల పొయ్యిలోంచి ఇబ్బందులు పడుతున్న మహిళలకు మేలు చేశాం. అలా దీపం పథకంతో సామాజిక మార్పులు వచ్చిందనేసి ఇప్పుడు దీపం పథకం 2 పథకంలో మహిళలకు స్వలాభం కల్పిస్తూ లబ్ధిదారులకు డబ్బులు చెల్లించకుండా ఉచితంగా సిలిండర్లు ఇద్దామనుకున్నాం. కానీ సాంకేతికంగా కుదరడం లేదు. లబ్ధిదారులకు గ్యాస్ సిలిండర్లు డబ్బులు ఇచ్చి తీసుకోండి, సిలిండర్ తీసుకున్న 48 గంటల్లో మీ ఖాతాలో డబ్బులు నగదు జమ అవుతుందనేసి, అలాగే త్వరలోనే లబ్ధిదారులకు బుక్ చేసుకున్న వెంటనే చెల్లింపు జరపాల్సిన అవసరం లేకుండా సిలిండర్ వచ్చేలా కృషి చేస్తానేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మనం చెప్పాం కదా ఫ్రెండ్స్, మహిళలకి గుడ్ న్యూస్, దీపం పథకం దారులకు గుడ్ న్యూస్ అని చెప్పాం కదా ఫ్రెండ్స్, ఇదే అనమాట. అంటే ఆయన చెప్పిన విషయం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి డబ్బులు ఇచ్చి తీసుకుంటున్నారు, ప్రస్తుతానికి సాంకేతిక ప్రాబ్లం వల్ల ఉండే దాని తర్వాత ముందు ముందు రోజుల్లో డబ్బులు ఖాతాలో లేకుండా ఉచితంగానే ఫ్రీగా సిలిండర్ అందజేసే ఆలోచనల్ని దాన్ని మనం దాని పరిగణలో తీసుకుని దాని విధి విధానాలను బాగా పూర్తిగా చేసి, అంటే ఎక్కడ ఎటువంటి ఫ్రాడ్లు అనేది జరగకుండా ఉండేదానికి అలాంటివన్నీ పూర్తిగా ఆలోచింపజేసి దాని గురించి ముందుకు తీసుకెళ్తాము. ముందు రోజుల్లో ఫ్రీగానే ఇచ్చేలా ఆలోచన చేస్తామనేసి ఆయన ఉన్నాయి. దీపం పథకం ఎవరికైతే ఉందో వాళ్ళకి ఖచ్చితంగా అకౌంట్లో డబ్బులు జమ అవడం జరిగింది ఫ్రెండ్స్. డబ్బులు జమ అవడం కూడా కాకుండా ఈ నెక్స్ట్ ఈ వచ్చే ముందు రోజుల్లో కూడా ఈ డబ్బులు లేకుండా ఉచితంగానే ఇచ్చే విధంగా కూడా ఆలోచన చేస్తున్నాం అనేసి మన సీఎం గారు చెప్పడం జరిగింది. అలాగే నిన్న జరిగినటువంటి చిన్న లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి స్వయంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు టీ పెట్టి మంత్రులకి ఇవ్వడం జరిగింది. ఆ విషయాలు పూర్తిగా వాళ్ళ మాటల్లోనే ఎలా జరిగిందో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. సీఎం గారు ఏమమ్మా బాగున్నారా అన్నారు. అలాగే లబ్ధిదారులు శాంతమ్మ గారు బాగున్నారు సార్ అన్నారు. సీఎం గారు మీ ఇంటి గ్యాస్ తీసుకొచ్చాను, ఇంతకు ముందు గ్యాస్ ఎప్పుడు వచ్చింది? గతం లబ్ధిదారులు అంటే శాంతమ్మ గారు చెప్తున్నారు ఫ్రెండ్స్, గతంలో మీరు ఇచ్చిన దీపం పథకంలో వచ్చింది సార్, అంతకుముందు కట్టెల పొయ్యి మీద వంటతో ఇబ్బంది పడ్డాం సార్. సీఎం గారు అవునా, ఇప్పుడు ఉన్న గ్యాస్ ఎన్ని రోజులు వస్తుందమ్మా? లబ్ధిదారులు అంటే శాంతమ్మ గారు ఇద్దరం ఉంటున్నాం సార్, 4 నెలలు వస్తుంది సార్. సీఎం గారు మంత్రులు అందరూ మీ ఇంటికి వచ్చారు, టీ పెట్టి ఇవ్వండి అమ్మా అని చెప్పేసి ఆయన చెప్పలేదు. పాలు అందుకున్న సీఎం ఆయన స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి పాలు పోశారు. సీఎం గారు, పోసిన పాలు సరిపోతాయా, ఇంకా కొంచెం పోయాలా అన్నారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు చమత్కారంగా, అన్నీ పోయండి సార్, ఎక్కువ మంది ఉన్నాం మేము అని చెప్పడం జరిగింది. అప్పుడు సీఎం గారు, రామ్మోహన్ గారు నువ్వే టీకి డబ్బులు పే చేయాలి సరదాగా చెప్పారు. అప్పుడు రామ్మోహన్ నాయుడు గారు ఏం చెప్పారంటే, ఏంటి ఎక్కడి నుంచి తేవాలి సార్ డబ్బులు అని చమత్కారంగా ఒక జోక్ వేశారు. సీఎం గారు అప్పుడు, నువ్వే తేవాలయ్యా, కేంద్రం నుంచి నువ్వే తీసుకురావాలి అని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇలాగా. అలాగే టీ ఎవరెవరు తాగుతారో వారికి ఇవ్వండి అనేసి అందరు చెప్పారు. అలాగే మంత్రి నాదెండ్ల మోహన్ గారు టీ బాగుంది సార్ అని చెప్పారు. అలాగే సీఎం కూడా అవును టీ బాగుందండి అనేసి అందరూ చమత్కారంగా నవ్వుకున్నారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఆడ జరిగినటువంటి చమత్కార మాటలు, చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే అందరికీ డబ్బులు జమ అవుతున్నాయి, ఎవరికి వీళ్ళకి మాత్రమే డబ్బులు అమౌంట్ మాత్రమే అని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరైతే బుక్ చేసుకోమంటారో అమౌంట్ వాళ్ళకి మాత్రం ఖాతాలో డబ్బు జమ అవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు 29 ఎవరైతే బుక్ చేసుకోమంటారో వాళ్ళకి 30వ తేదీ కానీ 31వ తేదీ కానీ డబ్బులు ఇవ్వడం వాళ్ళకి సిలిండర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి సిలిండర్ ఇచ్చిన ఎవరికి 2 రోజుల్లో మనకు 2 డబ్బులు పడతాయని చెప్పారు. కాబట్టి సిలిండర్ 31వ తేదీ తీసుకున్నారు కాబట్టి 2వ తేదీ అంటే ఈరోజు ఖచ్చితంగా లబ్ధిదారులకి డబ్బులు జమ అవడం జరిగింది. మాకు కూడా డబ్బులు పడ్డాయని చెప్పాను కదా, ఎందుకంటే 29 నేను బుక్ చేశాను, నాకు దగ్గరే ఉంది సిలిండర్ కాబట్టి వాళ్ళు నాకు డెలివరీ అవ్వడం జరిగింది కాబట్టి డబ్బులు జమ అవ్వడం జరిగింది. కాబట్టి డబ్బులు ఖచ్చితంగా ఎవరికైతే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి 19 రూపాయలు అలాగే 23 రూపాయలు అనేది సబ్సిడీ కొంతమంది పడుతుంది, వాళ్ళకైతే ఖచ్చితంగా అమౌంట్ జమ అవ్వడం జరుగుతుంది. ఇంకేదన్నా వాళ్ళకి బ్యాంక్ ఖాతాలో సాంకేతిక ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే, అదే ఎన్పిసిఐ లింక్ లాంటివి ఏమన్నా లేకపోకపోతే వాళ్ళకి మాత్రం డబ్బులు జమ అవ్వడం కష్టం అవుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ప్రభుత్వంలో అధికారులు ప్రతి ఒక్కరూ ఎన్పిసిఐ లింక్ చేసుకోండి అనేసి ఖచ్చితంగా చెప్తున్నారు. అలాగే చాలా వరకు అందరూ ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చూసుకోండి. నేను ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే ప్రతి పథకానికైనా సరే, ఏ ప్రభుత్వం వచ్చినా ఏ ప్రభుత్వ పథకానికైనా కావాల్సింది మనకి అకౌంట్ డబ్బులు జమ అవ్వాలంటే ఎన్పిఎస్సి లింక్ అంటే మన అకౌంట్కి ఖచ్చితంగా ఎన్పిఎస్సి లింక్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఏ అకౌంట్ డబ్బులు పడాలన్నా, ఏదైనా thallikivandanam అయినా కావచ్చు, పిఎం కిసాన్ అయినా కావచ్చు, వేరెవర్ ఏ పథకానికి డబ్బులైనా మనం డబ్బులు పడాలంటే ఖచ్చితంగా మనకు కావాల్సింది ఎన్పిఎస్సి లింక్ అనేది ఉండాలి. ఈ ఎన్పిఎస్సి లింక్ అనేది ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడైనా సిఎన్ సెంటర్లో అయినా చేస్తారు, లేదా ఆధార్ సెంటర్లో అయినా చేస్తారు, లేదా ఏదన్నా నెట్ సెంటర్లో అయినా మీరు కనుక్కోండి, వాళ్ళు చేయగలిగితే అనుకోండి. లేదా బ్యాంక్ ఖచ్చితంగా బ్యాంక్ దగ్గరికి వెళ్ళండి ఫస్ట్.
ఫస్ట్ బ్యాంక్ దగ్గరికి వెళ్తే ఏ బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చేస్తారు. వాళ్ళు ఏదైనా కాదంటే బయట ఎక్కడన్నా సిఏ సెంటర్లో అడిగి చూడండి, మీ సిఏ సెంటర్ అడిగి చూడండి, వాళ్ళు ఏమన్నా చేస్తారో ట్రై చేయండి. కానీ ఖచ్చితంగా అయితే బ్యాంకులు అయితే చేస్తారు. కాబట్టి చూడండి, మీరు ఖచ్చితంగా చూసి ఈ అకౌంట్లు రన్నింగ్ చేసుకోండి, లేకపోతే డబ్బులు పడవు. అంటే ముందు ముందు రోజుల్లో గ్యాస్ ఫ్రీగా ఇస్తా అంటున్నారు, ఇప్పుడు ఎందుకులే అనుకుంటారేమో. ఈ గ్యాస్ డబ్బులు సబ్సిడీ కాదు, మిగతా డబ్బులు ఏమైనా పడాలన్నా కూడా మనకు కావాల్సింది ఎన్పిఎస్సి లింకే. కాబట్టి ఖచ్చితంగా ఎన్పిఎస్సి లింక్ చేసుకోండి. లేదా మీ నెట్ లైన్ సెర్చ్ చేయండి, ఎన్పిఎస్ఎల్ నేషనల్ పేమెంట్ బ్యాంక్ అని నెట్ లైన్ సెర్చ్ చేయండి, దాంట్లో మీకు ఉంటుంది. దాని గురించి కూడా ఒకరోజు వీడియో చేస్తాను. ప్రస్తుతానికన్నా కొంచెం షాపులో కొంచెం పనుల వల్ల చేయలేకపోతాను. దాని గురించి ఎంపీఎస్ లింక్ కూడా ఎలా చేసుకోవాలో నేను పెడతాను ఫ్రెండ్స్. అది కూడా కొద్ది రోజుల్లో, ఒక 2-3 రోజుల్లో అది కూడా మీరు నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ చిన్న చిన్న పొరపాట్లు ఏంటంటే మన్నించండి, అలాగే లైక్ చేయండి, నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటాను ఫ్రెండ్స్. జై హింద్.